ప్రమాదంపై ఆరా తీసిన కేంద్ర మంత్రి బండి సంజయ్ ప్రయాణికులకు అంతరాయం లేకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. పెద్దపల్లిలో గూడ్స్ రైలు పట్టాలు తప్పింది. గజియాబాద్ నుంచి కాజీపేట వైపు ఐరన్ కాయిల్స్ తీసుకువెళ్తున్న గూడ్స్ రైలు పెద్దపల్లి జిల్లా రాఘవాపూర్ కన్నాల మధ్యలో పట్టాలు తప్పి పదకొండు బోగీలు పట్టాలపై బోల్తా పడ్డాయి. దీంతో ఢిల్లీ చెన్నై ప్రధాన రైలు మార్గంలో రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. దీంతో వాటిని తొలగించేందుకు బుధవారం వరకు సమయం పడుతుందని అధికారులు తెలిపారు. ప్రమాదంపై ఆరా తీసిన కేంద్ర మంత్రి బండి సంజయ్ ప్రయాణికులకు అంతరాయం లేకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. పెద్దపల్లిలో గూడ్స్ రైలు పట్టాలు తప్పింది. గజియాబాద్ నుంచి కాజీపేట వైపు ఐరన్ కాయిల్స్ తీసుకెళ్తున్న గూడ్స్ రైలు పెద్దపల్లి జిల్లా రాఘవాపూర్ కన్నాల మధ్యలో పట్టాలు తప్పి పదకొండు బోగీలు పట్టాలపై బోల్తా పడ్డాయి. దీంతో ఢిల్లీ చెన్నై ప్రధాన రైలు మార్గంలో రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. దీంతో వాటిని తొలగించేందుకు బుధవారం వరకు సమయం పడుతుందని అధికారులు తెలిపారు.
ప్రమాదంపై పెద్దపల్లి రాఘవాపూర్ దగ్గర గూడ్స్ రైలు పట్టాలు తప్పింది. పదకొండు గూడ్స్ బోగీలు పట్టాలు తప్పాయి. దీంతో పలు రైళ్ల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. రైళ్ల రాకపోకలకు ఇరవై నాలుగు గంటలు పట్టే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. మరమ్మతులు కొనసాగుతున్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ ఫోన్లో అందిస్తారు. అరుణ్, చెప్పండి.
అయితే ఏదైతే పెద్దపల్లి జిల్లా సంబంధించి కూడా అక్కడ గూడ్స్ రైలు అయితే పట్టాలు తప్పడం అయితే అక్కడ రాకపోకలు అయితే నిలిచిపోయినటువంటి పరిస్థితి. ముఖ్యంగా కూడా పెద్దపల్లి జిల్లాకు సంబంధించి కూడా నిన్న రాత్రి దాదాపు అర్ధరాత్రి రెండు గంటల ప్రాంతాన్ని కూడా ఐరన్ లోడ్ తో వెళ్ళి మహారాష్ట్ర నుంచి ఐరన్ లోడ్ తో వెళ్తున్నటువంటి గూడ్స్ రైలుకు సంబంధించిన పదకొండు బోగీలు కూడా పట్టాలు తప్పినాయి. దాంట్లో దానికి సంబంధించి కూడా అవన్నీ కూడా పట్టాలపై పడడంతో కూడా మొత్తం కూడా ప్యాస్ రైళ్లకు రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే అధికారులు అయితే సహాయక చర్యలు చేపట్టిండు. ఏదైతే లైన్లను పునరుద్ధరిస్తారో పట్టాలపై పడినటువంటి ఆ ఏదైతే బ్యాగిలను కూడా తొలగించేటువంటి పనిలో ఉన్నారు. ముఖ్యంగా కూడా ఏదైతే ఇక ఇతర మంచిర్యాల కావచ్చు, ఇటు అటు ఆ కాజీ హైదరాబాద్ నుంచి ఇటు మహారాష్ట్రకు వెళ్ళేటువంటి ట్రైన్ కి సంబంధించి కూడా పెద్దపల్లి సంబంధించి అక్కడ స్టేషన్ దగ్గర ఆపివేయడం జరిగింది. ఇంకా అదేవిధంగా కూడా మంచిర్యాలకు సంబంధించి ఇటు నుంచి ఏదైతే మహారాష్ట్ర నుంచి హైదరాబాద్ సైడ్ ఇతర ప్రాంతాలకు వెళ్ళేటువంటి ట్రైన్స్ కూడా మంచిర్యాల స్టేషన్, అదేవిధంగా మందమర్రి స్టేషన్ లో కూడా అధికారులు నిలిపివేసారు. ఇప్పటికీ కూడా మరమ్మతులు అయితే కొనసాగుతా ఉన్నాయి. ఇక ఏదైతే ఎవరైతే ఇతర ప్రాంతాలకు వెళ్ళే దగ్గర ప్రాంతాలకు వెళ్ళే అటువంటి ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఐదు బస్సులను ఏర్పాటు చేసి కూడా ఇతర గమ్యాలకైతే అధికారులు చేరుస్తా ఉన్నారు. ముఖ్యంగా కూడా ఈ ఘటనకు సంబంధించి కూడా కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా వివరణ కోరింది. ముఖ్యంగా కూడా ఏదైతే ప్రయాణికులకు ఇబ్బందులు లేకుండా చూడాలి, మరమ్మతులు తొందరగా చేపట్టి కూడా రైళ్ల రాకపోకలకు పునరుద్ధరించేటువంటి ప్రయత్నం చేయాలంటూ కూడా అధికారులు అయితే ఆదేశించింది. ఈ నేపథ్యంలో ఇప్పటికి కూడా అయితే పనులు అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి. మొత్తం కూడా మరొక మధ్యాహ్నం రెండు గంటల వరకు కూడా రైళ్ల రాకపోకలకు సంబంధించి కూడా అన్ని మొత్తం రైలు లైన్ కూడా నడిచేటువంటి అవకాశం ఉన్నట్టు కూడా ఆ రైల్వే అధికారులు తెలుపుతున్నటువంటి పరిస్థితి.
నాకు వినపడట్లేదు సరిగా. Right Arun Kumar, thank you.